Hello, welcome to my channel Vijaya Daily Vlogs. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. మా ఇంట్లో నేను రథసప్తమి పూజ ఎలా జరుపుకున్నాను, మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారు? ముందు రోజే పూజకు కావలసిన సామాన్లన్నీ తెచ్చేసుకున్నాము. ఇంకా ఉదయమే లేచి తలస్నానం చేసి పాలు పొంగించుకుంటున్నాను. ఎక్కడైతే పాలు పొంగిస్తామో అక్కడ కింద కడుక్కొని వరిపిండితో ముగ్గు వేసుకోవాలి. సూర్యకిరణాలు ఎక్కడైతే పడతాయో అక్కడ పాలు పొంగించుకుంటే చాలా మంచిది. అప్పుడే సూర్యుడు వచ్చేసాడు. మాకైతే చాలా బాగా కనిపిస్తున్నాడు. రోజు అయితే సూర్యుడు మంచుగా ఉండి పెద్ద కనిపించేవాడు కాదు. ఈ రోజైతే చాలా బాగా వచ్చాడు. ఇత్తడి గిన్నె ఒకటి తీసుకుని పసుపు రాసి కుంకుమతోనూ వరిపిండితోనూ ఇలా చుట్టూ బొట్లు పెట్టుకోవాలి. నేను గిన్నె చిన్నది తీసుకున్నాను, ఎందుకంటే గిన్నె చిన్నగాను కొంచెం పలచగానే ఉంటే పాలు మరిగి పరమాన్నం తొందరగా ఉడుకుతుందనేసి చిన్నది తీసుకున్నాను. కింద ఇసుక వేసి ఇలా ఆవు పిడకలు సర్దుకున్నాను. ముందు కొంచెం ఆవు నెయ్యి వేసి హారతి కర్పూరం బిళ్ళలు కూడా వేసి పొయ్యి వెలిగించాను. పొయ్యి బాగా వెలిగిన తర్వాతే గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యంలో ఆవు నెయ్యి వేసి కలుపుతున్నాను. ఎప్పుడు దేవుడికి ప్రసాదం చేసేటప్పుడు బియ్యము కడగకూడదంట, ఆవు నెయ్యి కలపాలి. పాలు కూడా పొంగిన తర్వాత బియ్యం వేసేసాను. ఇది చేసేటప్పుడు గరిట్లు స్పూన్లు వాడకూడదు, ఇలా చెరుకు ముక్కతోనే తిప్పుకోవాలి. ఇప్పుడు ఏడు చిక్కుడుకాయలతో రథం తయారు చేసుకోవాలి. ఈరోజు సూర్యుడైతే చాలా అందంగా కనిపిస్తున్నాడు. కొన్ని చోట్ల ఆవు పిడకలు దొరకవు కదా, అందరికీ బయట పొంగించుకోవటానికి ప్లేస్ కూడా ఉండదు. అలాంటి వాళ్ళు స్టవ్ పైన పొంగించేసుకుని పూజ చేసుకోవచ్చు. రథం చేయటం అయిపోయింది. ఇప్పుడు రథానికి గంధం పెట్టి బొట్టు పెడుతున్నాను. రథసప్తమి రోజున పాలు పొంగిస్తే పాలు పొంగినట్టు మన సంసారం కూడా పిల్లాపాపలతో పొంగుతుందని పెద్దవాళ్ళు చెబుతారు. ఇప్పుడు ఒక జిల్లేడాకు తీసుకుని గంధంతో కానీ పసుపుతో కానీ సూర్యుని ఆకారం వేసుకోవాలి.
ఇప్పుడు ఇది రథంలో పెట్టుకుని మనము పూజ ఎక్కడ చేస్తామో అక్కడ ఒక పీట వేసుకొని వరిపిండితో ముగ్గు వేసి అక్కడ పెట్టుకుని పూజ చేసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షంతలు, జిల్లేడు పువ్వులు, చిక్కుడు పువ్వులు అన్నీ సమర్పించుకుని పూజ చేసుకోవాలి. ఇప్పుడు ఏడు చిక్కుడాకులను తీసుకుని అన్ని ఆకుల్లోనూ పరమాన్నము, చెరుకు ముక్క, రేగుపండ్లు ప్రసాదం పెడుతున్నాను. ఇప్పుడు దీపం వెలిగిస్తున్నాను. పూజ ఎప్పుడు అందరూ ఒకేలా చేయరు, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎలాగైతే పూజ చేస్తారో అలాగే మనం కూడా చేసుకుంటాం. మనకు పూజ చేయటం రాకపోయినా పెద్దవాళ్ళు ఎలాగ చెప్తే అలాగే చేస్తాం కదా. ఈ పూజ బయట సూర్యకిరణాలు పడే చోటైనా లేదంటే తులసమ్మ దగ్గరైనా చేసుకుంటే చాలా మంచిది. ఈ పూజ అయిన తర్వాత మా వారిని సూర్యనారాయణ స్వామి గుడికి తీసుకువెళ్ళమంటున్నాను. ఆయన ఖాళీ ఉంటే ఇప్పుడు తీసుకెళ్తా అన్నారు, లేదంటే ఈవినింగ్ టైంలో తీసుకెళ్తా అన్నారు. ఇక ధూపం కూడా ఇచ్చేస్తున్నాను. ఇక పూజ అయిపోయింది. మా దగ్గర సూర్యనారాయణ స్వామి ఫోటో లేదు, ఈసారి తీసుకోవాలి. ఇప్పుడు లేదు కాబట్టి ఈశ్వరుడు, పార్వతీదేవి ఫోటోను, లక్ష్మీదేవి ఫోటోను పెట్టి పూజ చేశాను. మధ్యాహ్నం అయితే చాలా జనం ఉంటారని ఈవినింగ్ తీసుకొచ్చారు గుడికి మా వారు. సాయంత్రం కూడా చాలా జనం ఉన్నారు. గుడి అయితే చాలా చిన్నది. సూర్యనారాయణ స్వామి అయితే చాలా బాగున్నాడు. చుట్టుపక్కల అంతటికీ ఇది ఒక్కటే గుడి వల్ల చాలా జనం వస్తారు ఈ గుడికి. మీరు కూడా స్వామిని దర్శించుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.